voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరం అక్టోబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా vrishabha రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. vrishabha రాశి అనగానే కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం vrishabha రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ vrishabha రాశికి ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు అష్టమ స్థానంలో ధనుసు రాశిలో స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నాడు. అంటే ఈ గురువు యొక్క స్థితి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే చేసేటువంటి పనుల్లో కానీ వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో కానీ ఆటంకాలు ఏర్పడతాయి. గురుగ్రహ సంపూర్ణ అనుగ్రహం కోసం vrishabha రాశి వారు మీ దగ్గర ఎప్పుడూ పసుపు రంగు రుమాలని ఉంచుకునేటట్లయితే గురువు యొక్క సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. అలాగే శని vrishabha రాశి వశాత్తు భాగ్యస్థానంలో మకర రాశిలో స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నాడు. కనుక vrishabha రాశి వారికి రాజయోగకారకుడైనటువంటి శని తన స్వక్షేత్రంలో సంచారం చేయటం వల్ల ఈ vrishabha రాశి వారు ఎవరు ఏ వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు చేసినప్పటికీ కూడా వారి వారి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో అన్నింటా ముందంజలో ఉంటారు. చక్కటి శుభ ఫలితాలని సాధించగలుగుతారు. అలాగే ఆర్థికాభివృద్ధిని పొందగలుగుతారు. చేసేటువంటి పనులన్నింటిలోనూ మంచి విజయాలని నమోదు చేసుకోగలుగుతారు. అనుకున్న పనుల్ని సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఇక vrishabha రాశిలో జన్మరాశిలో రాహువు ఉచ్చస్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ రాహుగ్రహ ప్రభావం వల్ల ఈ మాసం vrishabha రాశి వారికి అనుకోకుండా అకస్మాత్తుగా ధనప్రాప్తి కానీ, అలాగే పూర్వీకుల నుంచి కానీ, పూర్వార్జితం కానీ, ఆస్తులు కానీ, కోర్టు కేసుల రీత్యా పెండింగ్లో ఉన్నటువంటి ఆస్తులు కానీ వచ్చేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాహు యొక్క సంపూర్ణ శుభ ఫలితాలని సాధించడానికి రాహుగ్రహ పరిహారాలని సంపూర్తిగా గనక పాటించేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలని పొందగలుగుతాడు. ఈ రాహుగ్రహ శుభ ఫలితాల కొరకు ఇంట్లో పొద్దున నిద్ర లేచిన తర్వాత కంటికెదురుగా కనపడే విధంగా నెమలి పింఛాలని అమర్చండి. లేని పక్షంలో ప్రతిరోజు చూసే విధంగా తూర్పు గోడకి కానీ ఉత్తరం గోడకి కానీ నెమలి ఈకలని అందంగా గనక అలంకరించి వాటిని రోజు చూస్తూ ఉండేటట్లయితే రాహు యొక్క మంచి శుభ ఫలితాలని వృషభ రాశి వారు పొందగలుగుతారు. ఇక కేతువు సప్తమ స్థానంలో వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నాడు. జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ కొద్దిపాటి మాట పట్టింపులు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. సహజ సిద్ధంగానే సహనవంతులైనటువంటి వృషభ రాశి వారు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని వివాదాలని పెద్దవి కాకుండా చూసుకోవలసినటువంటి బాధ్యత వృషభ రాశి వారి మీద మాత్రమే ఉన్నది. ఇక కుజుడు లాభస్థానంలో మీనరాశిలో వక్రించి ఉండడం వల్ల ఆర్థికాభివృద్ధి చాలా బాగుంటుంది. మంచి ధైర్య సాహసాలతో నిర్ణయాలు తీసుకోగలుగుతారు. సంతాన పురోగతి చాలా బాగుంటుంది. సంతాన కోరుకునేటువంటి వారికి కూడా ఈ మాసం సంతాన యోగ్యమైన కాలంగా చెప్పవచ్చు. ఇక ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి ప్రభుత్వోద్యోగస్తులు కానీ ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ మంచి పదోన్నతిని సాధిస్తారు. అనుకున్నటువంటి ప్రదేశాలని చూడగలుగుతారు. ఇక ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి విద్యాయోగం బాగుంది. మరింత శుభమైనటువంటి ఫలితాలని, మెరుగైన ఫలితాలని పొందడానికి వృషభ రాశి విద్యార్థులు నుదుటన శ్రీచందనం ధరించండి. దానివల్ల జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. మరిన్ని శుభ ఫలితాల కోసం విద్యార్థులు మేధో దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని చేయండి. దానివలన ధారణ శక్తి, జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. పరీక్షల్లో మంచి ఉత్తీర్ణతని సాధించి చక్కటి విజయాలని నమోదు చేసుకోగలుగుతారు. వృషభ రాశిలో ఉన్నటువంటి డాక్టర్స్కి, లాయర్స్కి, ఇంజనీర్స్కి, స్వతంత్ర వృత్తులు చేసేటువంటి చార్టెడ్ అకౌంటెంట్స్కి వీళ్ళందరికీ కూడా అత్యంత అనుకూలమైన కాలం. ఆర్థికంగా మంచి అభివృద్ధి పదంలో దూసుకు వెళతారు. ఇక వృషభ రాశిలో ఉన్నటువంటి సినిమా రంగ, టీవీ రంగ కళాకారులు, మీడియా రంగం వారందరికీ కూడా ఈ మాసం బాగుంది. అయితే ఏమైనా సరే కొత్త పాత్రలు కానీ, కొత్తగా చేసేటువంటి ప్రాజెక్ట్స్ కానీ అక్టోబర్ 24వ తారీఖు లోపల మాత్రమే వస్తాయి. 24 తర్వాత రహస్య శత్రువుల వల్ల వచ్చినటువంటి పాత్రల్లో కానీ, వచ్చిన అవకాశాల్లో కానీ కొన్ని మిస్ అయ్యేటువంటి అవకాశం కూడా స్పష్టంగా గోచరిస్తోంది. శుక్రగ్రహ వ్యతిరేకత వల్ల సెప్టెంబర్ 24 తర్వాత కొన్ని వ్యతిరేకమైన ఫలితాలని సినీ టీవీ రంగ కళాకారులు చవిచూడటం అనేటువంటిది జరుగుతుంది. శుక్రగ్రహ అనుగ్రహం కోసం వృషభ రాశి వారు మీ దగ్గరలో ఉన్నటువంటి లక్ష్మీదేవి ఆలయంలో కానీ, లేదా మీ ఇంట్లో ఉన్నటువంటి దేవతార్చనలో కానీ లక్ష్మీదేవి పటం ముందు ఆవు పాలని నివేదన చేసి వాటిని గనక తీర్థంగా తీసుకునేటట్లయితే శుక్రగ్రహ సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది.
దానివల్ల వచ్చేటువంటి ఆటంకాలు, రహస్య శత్రుబాధ తొలగిపోతాయి. ఎవరైతే ఈ వృషభ రాశి వారు ఈ పరిహారాన్ని చేస్తారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ఆర్థికంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. వృషభ రాశిలో ఉన్నటువంటి చిన్న స్థాయి వ్యాపారస్తుల దగ్గర నుంచి బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు ఎవరైతే ఆర్థికాభివృద్ధిని కోరుకుంటారో వారు శుక్రవారం నాడు లక్ష్మీదేవికి ఇలా ఆవు పాల నివేదన చేసి తీర్థంగా గనక తీసుకునేటట్లయితే అఖండమైనటువంటి ఐశ్వర్యాన్ని, ఆర్థిక లాభాలని తప్పకుండా పొందుతారు. ఇది జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడినటువంటి రహస్యమైన చక్కటి పరిహార క్రియ. ఇక ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి ముఖ్యంగా జీతంలో, జీవితంలో మంచి ఎదుగుదల లభిస్తుంది. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వారు వీసా, పాస్పోర్ట్, గ్రీన్ కార్డు వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వృషభ రాశి వారికి ఈ మాసం అత్యంత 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 యోగ్యమైన కాలంగా చెప్పబడుతోంది. ఈ మాసంలో 1వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మీరు ఎప్పుడు ప్రయత్నించినా మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఈ విషయంలో విజయం సాధించడానికి రాహుగ్రహ ప్రత్యేక పరిహారాలను చేసుకునేటట్లయితే వారి వ్యక్తిగత జాతకరీత్యా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించి తప్పకుండా ఈ విషయంలో విజయాన్ని సాధించగలుగుతారు. ఇక వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి నూతన గృహ వస్త్ర ఆభరణాలు లభిస్తాయి. అత్యంత ఖరీదైనటువంటి కళాఖండాలని కొనుగోలు చేస్తారు. గృహాలని అలంకరించుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. మరి ముఖ్యంగా గృహాలంకరణ సామాగ్రిని, ఫర్నిచర్ని కొనుగోలు చేస్తారు. తీర్థయాత్రలు చేస్తారు. పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. మరి ముఖ్యంగా వృషభ రాశిలో ఉన్నటువంటి అవివాహితులకి వివాహ యోగ్యమైనటువంటి కాలం. సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేసేటువంటి వారు అక్టోబరు 24వ తారీఖు లోపల మాత్రమే ప్రయత్నం చేయండి. మీ ప్రయత్నాలు కొంతవరకు సఫలీకృతమయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మరిన్ని శుభ ఫలితాల కోసం, సంతాన అభివృద్ధి కోసం, సంతాన పురోగతి కోసం, సంతానం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తుంటారో ఆ వృషభ రాశి వారు గురుగ్రహానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన పరిహారాలు చేసేటట్లయితే ఈ మాసంలో గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది తప్పకుండా కలుగుతుంది. ఇక ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి ఆరోగ్య విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం. జాయింట్ పెయిన్స్, అలాగే ఈ కొద్దిపాటి శస్త్రబాధ, వ్రణబాధ, రుణబాధ కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మెడనొప్పులు, తలనొప్పి, జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా గోచరిస్తున్నాయి. చెవికి, ముక్కుకి, గొంతుకి సంబంధించినటువంటి అనారోగ్యాలు ఇబ్బందిని కలిగిస్తాయి. ఈ అనారోగ్యాల నుంచి తప్పించుకోవటానికి రవిగ్రహ పరిహారాలని పాటించండి. ఈ రవిగ్రహ పరిహారాలు అంటే ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయం పారాయణ చేయండి. లేని పక్షంలో మీరు ఆదివారం నాడు మీ దగ్గరలో ఉన్న గోశాలలో కానీ గోవులకు కానీ ఆదివారం నాడు బెల్లాన్ని తినిపించగలిగితే రవిగ్రహ అనుగ్రహం కలిగి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం అనేటువంటిది లభిస్తుంది. ఎటువంటి క్లిష్టమైన పరిస్థితుల్లో అయినా ఓర్పుగా సహనంగా పట్టినటువంటి పట్టు విడవకుండా పనిచేసి కృషి చేసేటువంటి vrishabha రాశి వారికి ఆత్మవిశ్వాసం సన్నగిల్లేటువంటి పరిస్థితులుంటాయి. ఎవరైతే ఈ రవిగ్రహానికి సంబంధించినటువంటి పరిహారాలు చేస్తారో వారికి ఈ మాసంలో రవి యొక్క అనుకూల ఫలితాలు తప్పకుండా లభిస్తాయి. చేసేటువంటి పనుల్లో విజయపథంలో దూసుకుపోవటం అనేటువంటిది తప్పకుండా జరుగుతుంది. ఇక సోదర సోదరీ వర్గం బాగా సహకరిస్తారు. బంధుమిత్రుల్లో చక్కటి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. స్నేహితుల యొక్క సహకారం, సోదర వర్గం యొక్క సహకారం, బంధువుల యొక్క సహకారం ఈ మాసం మొత్తం పూర్తిగా vrishabha రాశి వారికి లభిస్తుంది. అందరూ ఆశ్చర్యపడేటువంటి రీతిలో మంచి శుభకార్యాలని, పుణ్యకార్యాలని, దేవ గోబ్రాహ్మణ సేవని అద్భుతమైన రీతిలో ఈ vrishabha రాశి వారు ఈ మాసంలో చేయగలగటం అనేటువంటిది విశేషమైన ఫలితంగా చెప్పబడుతోంది. ఇక vrishabha రాశిలో ఉన్నటువంటి కోర్టు కేసుల రీత్యా కానీ, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ మంచి ఫలితాలు కోరుకునేటువంటి వారు 18వ తారీఖు లోపల తీర్పులు వచ్చేటట్లుగా కనుక చూసుకునేటట్లయితే వీరికి అనుకూలమైన తీర్పులు వస్తాయి. ఆ తర్వాత కొన్ని వ్యతిరేకతలు ఉండేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. vrishabha రాశిలో ఉన్నటువంటి వారికి ముఖ్యంగా కమిషన్ వ్యాపారం చేసేవారికి, స్టాక్ మార్కెట్స్లో పెట్టుబడులు పెట్టేటువంటి వారు ఎవరైనా సరే చక్కగా పెట్టుబడులు పెట్టవచ్చు. కాకపోతే పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకసారి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకున్న తర్వాత పెట్టుబడులు పెడితే మంచి శుభ ఫలితాలని పొందుతారు. మరింత లాభాలని స్టాక్ మార్కెట్లో కానీ కమిషన్ వ్యాపారంలో కానీ సంపాదించుకోవాలనుకునేటువంటి వారు రాహుగ్రహం యొక్క ప్రత్యేకమైన పరిహారాలని చేయండి. ఇక స్వగృహం కోసం పరితపించేటువంటి vrishabha రాశి వారు ఎవరైతే ఉంటారో వారికి ఈ మాసం స్వగృహ యోగ్యమైనటువంటి కాలం. నూతనంగా గృహాన్ని కొనుగోలు చేసేటువంటి యోగ్యత తప్పకుండా లభిస్తుంది. అయితే ఇక్కడున్నటువంటి పరిస్థితులన్నింటినీ, గ్రహస్థితులన్నింటినీ గమనించిన తర్వాత vrishabha రాశి వారికి ఒక 70 to 80% శుభ ఫలితాలు ఉన్నాయి. ఒక 30% ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు ఉన్నాయి. వాటికి కారణమైనటువంటి రవి శుక్ర గ్రహాల యొక్క పరిహారాలను కనుక చేసేటట్లయితే ఆ ఇబ్బందులు కూడా పూర్తిగా ఈ మాసంలో తొలగిపోతాయి. అనుకోని ఆటంకాలని, సంతానపరమైనటువంటి చిక్కుల్ని కలిగించేటువంటి గురుగ్రహ పరిహారాలు చేస్తే పూర్తి స్థాయిలో వాటి నుంచి బయటపడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది.
మంచి శుభ ఫలితాలు 70% ఉన్నాయంటున్నాం, పరిహారాలు చెప్తున్నామని మీరు ఏమాత్రం ఆలోచించవద్దు. వ్యక్తిగత జాతకరీత్యా కొన్ని ఇబ్బందులు కనుక ఉండేటట్లయితే అనుకోని అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరుగుతాయి, ఆత్మీయులు దూరం అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కనుక వీటి నుంచి తప్పించుకోవడానికి నేను చెప్పినటువంటి పరిహారాలని తప్పకుండా పాటించండి. అలాగే వ్యక్తిగత జాతకం బాగుండేటట్లయితే నేను చెప్పేటువంటి పరిహారాలను చేస్తే మరింత శుభ ఫలితాలని తప్పకుండా వృషభ రాశి వాళ్ళు పొందగలుగుతారు. నేను చెప్పిన అంశాలన్నింటినీ కూలంకషంగా పరిశీలించి వృషభ రాశి వారందరూ కూడా చక్కటి ఆర్థికాభివృద్ధిని, మంచి కుటుంబ జీవనాన్ని, చక్కగా మంచి పదవిని పొందాలని, పొందుతారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.